సో ఎప్పుడైతే ఆహారాన్ని నిష్కర్షగా, శాస్త్రీయంగా, వైజ్ఞానికంగా నిర్వచింపబడుతుందో అప్పుడు మనం దేహం నుంచి ఈ రోగాల్ని దూరం చేసుకోవచ్చు అని గట్టిగా నమ్మి ప్రాయోగికంగా నిరూపణ చేసిన శాస్త్రజ్ఞుల్లో నేనే మొదటివాణ్ణి. ఆహారం మనకు శక్తినివ్వాలి, శక్తితో పాటు మన ఆరోగ్యం కూడా కావాలి అంటే మన దేహంలో ప్రకృతి పరంగా జరుగుతున్న జీవరసాయనిక క్రియల నుంచి ఉత్పన్నమవుతున్న కల్మషాల్ని ఆ రోజుకు ఆ రోజు బయటికి తీసివేయ తగిలిన వ్యవస్థని ఆహారంలో పొందుపరుచుకొని ఉండే పదార్థాలే నిజమైన ఆహార పదార్థాలు. ఈ నిర్వచనానికి మన పూర్వీకులు పారంపరికంగా వాడుతూ వస్తున్న ధాన్యాలే సరిగ్గా తూగుతాయి అని గమనించిన వాణ్ణి నేను. ఈ ఐదు ధాన్యాలుతో పాటి రాగులు, జొన్నలు, సజ్జలు, వరిగలు, మొక్కజొన్నలు, ఈ పది ధాన్యాలు ప్రస్తుతం ప్రజలకి ఇంకా పేర్లైనా జ్ఞాపకం ఉన్నాయి. అందరూ అన్నీ చూడకపోయిండొచ్చు. దీనిని చిరుధాన్యాలు, తృణధాన్యాలు, కిరుధాన్యాలు అని పిలిచేవాళ్ళు. ఉత్తర భారతదేశంలో మోటా అనాజ్, ఛోటా అనాజ్ అని పిలిచేవాళ్ళు. మోటా అనాజ్, ఛోటా అనాజ్. ఈ ధాన్యాలు ప్రమాణంలో చిన్నగా ఉన్నాయి, అందుకని దీనిని చిరుధాన్యాలు అన్నారు. ఆ చిరుధాన్యాల్లో కిరుధాన్యాలు ఈ ఐదు ధాన్యాలు, అంటే ఇంకా చిన్న ప్రమాణంలో ఉన్నవి అని. అందుకే వీళ్ళు హిందీ వాళ్ళు మోటా అనాజ్, ఛోటా అనాజ్ అనేవాళ్ళు. ఈ మోటా అనాజ్లో రాగులు, జొన్నలు, సజ్జలు, వరిగలు, మొక్కజొన్నలు. ఈ మీరిప్పుడు సినిమా హాళ్ళల్లో వెళ్ళి తింటున్న అమెరికన్ స్వీట్ కార్న్ కాదు మొక్కజొన్న, అది జన్యు మార్పిడి చేసిన కృతక ఆహారం. దాన్ని ముట్టద్దండి, వాసన కూడా చూడకండి. ఈ ఐదు ధాన్యాలు ఇంకా మిగిలున్నాయి అక్కడ ఇక్కడ ప్రపంచంలో. ఎందుకంటే ఇవి పెంచబడిన తర్వాత దాని మీద ఉన్న పొట్టును తీసివేయాల్సిన అవసరం లేదు. రాగులు, జొన్నలు, సజ్జలు కంకుల నుంచి ఉదురుచుకుంటే చాలు, ఆహారం రెడీ. దాన్ని పిండి చేసుకుని రొట్టెలు చేసుకోవచ్చు, నూక చేసుకొని దలియా కానీ గంజి కానీ చేసుకోవచ్చు, ముద్దలు చేసుకోవచ్చు. అలాగే రాగులు, జొన్నలు, సజ్జలు ఇలాంటివన్నీ ఆహారంగా ఇప్పటికీ అక్కడ అక్కడ కొన్ని ప్రాంతాల్లో మిగిలి ఉన్నాయి. ఈ ధాన్యాల్లో పొట్టు తీస్తే మాత్రమే మనకు బియ్యం తయారవుతాయి. ఆ బియ్యాన్ని మనం అనేక రకాలైన వంటలు చేసుకొని తినొచ్చు. ఇది పూర్తి వైజ్ఞానికమైన విషయం, టెక్నికల్ ఆస్పెక్ట్. ఆ సి త్రీ నుంచి సి ఫోర్కి వెళ్ళేటప్పుడు నీళ్లు కడితే దిగుబడి ఎక్కువ అవుతుంది. కానీ ఈ సిరిధాన్యాల్లో, ఈ చిరుధాన్యాల్లో, ఈ కిరుధాన్యాల్లో, ఈ తృణధాన్యాలు, ఇన్ఫ్యాక్ట్ మూడు వేల రకాల గడ్డులు ఉన్నాయి. అందులో అనేక రకాలైన విత్తనాలు సి ఫోర్ నుంచి సి సిక్స్ గ్లూకోజ్ తయారు చేసేదానికి ఎన్ని నీళ్లు కట్టినా నీళ్లు కట్టకపోయినా అంతే దిగుబడి ఉంటుంది. ఈ వ్యవస్థని దేవుడు ఈ గ్రాసెస్, సి ఫోర్ గ్రాసెస్ అంటారు. మొత్తం ప్రపంచమంతా వాతావరణం నుంచి, పర్యావరణం నుంచి నీటిని పీల్చుకొని, ఎందుకంటే ఈ ఆకుల మీద ఆ సూక్ష్మజీవులు ఉంటాయి. నీళ్ళని పర్యావరణం నుంచే పీల్చుకునేంత శక్తితో ఆ సన్న ప్రమాణంలో ఉన్న నీటితోనే గడ్డి పెరుగుతుంది, ధాన్యం తయారవుతుంది. అంటే ఎవ్వరూ నీళ్లు కూడా పట్టాల్సిన పని లేదు ఈ ధాన్యాల్ని పెంచుకునేదానికి. మొక్క మొలిచి వేర్లు భూమి మీద పాకటం మొదలుపెట్టిన తర్వాత ఇంకా ఆ గడ్డి ఆకు మొదలైందంటే ఇంకా తన జీవితకాలంలో ధాన్యం తయారైనంత వరకు ఎవ్వరూ దాని వైపు చూడాల్సిన అవసరం కూడా లేదు. ఇది సి ఫోర్ గ్రాసెస్ యొక్క విశిష్టమైన గుణం. నిజమైన స్వావలంబితనం, ఎవ్వరూ అవసరం లేదు దీనికి. అంత అద్భుతమైన గడ్డి కాబట్టే ఎడవు ఎడారుల్ని మంచి భూమిగా తయారు చేసుకునేదానికి ప్రకృతిలో దేవుడిచ్చిన వరం ఈ సి ఫోర్ గ్రాసెస్. అంటే నిజమైన సహజ వ్యవసాయ పద్ధతి అని ఎవరైనా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు మొదటిగా భూమిని స్వస్థతతో సారవంతం చేయాలనుకుంటే చేయాల్సిన పని సి ఫోర్ గ్రాసెస్. అది మొదటి ఐదు ఆరించి భూమిని, నేల తల్లిని గట్టిగా పట్టుకొని సంరక్షిస్తుంది. ప్రకృతిపరమైన వరదల నుంచి, గాలి నుంచి, ఎండ నుంచి సంరక్షణ కావాలంటే ప్రకృతి మాత తనను తాను కప్పుకునే అద్భుతమైన ఆకుపచ్చని చీర ఈ సిరిధాన్యాల పచ్చగడ్డి.
అంటే మీరు అందరూ సేవ్ సాయిల్ సేవ్ సాయిల్ అని తిరుగుతూ వస్తున్నారు. నిజంగా భూమిని రక్షించాలా, మన పుడమి తల్లికి ఆకుపచ్చటి చీరను కప్పాలా అంటే వేల ఎకరాలు కాదు, లక్షల ఎకరాలు అవంతకవే జరిగేది ప్రకృతిలో. ఏ ఒక్కరి హంగామా లేకుండా చేయగలిగేది, వీలయ్యేది ఈ సీ ఫోర్ గ్రాసెస్. అందులో ముఖ్యమైనవి సామలు, అరికలు, ఊదలు, కొర్రలు, అండుకొర్రలు. అండుకొర్రలేమో అరవై రోజుల్లో కంకి కడుతుంది. సామలు, ఊదలు, కొర్రలు తొంభై రోజుల్లో, అరికలు నాలుగున్నర నెలల్లో కంకి కడితే ఐదు నెలలకి మనం కటావ్ చేసుకోవచ్చు. ఏమీ అవసరం లేదు, ఏ ఎరువు అవసరం లేదు. నిస్సారమైన భూమిలో ఉన్న అతి సూక్ష్మ ప్రమాణంలో ఉన్న పౌష్టికాంశాల్ని పీల్చుకొని ధాన్యంలో ఇమిడ్చి అతి అద్భుతమైన పౌష్టికాంశాలున్న ధాన్యాల్ని ఇంతవరకు మనం పై ప్రమాణాన్ని గమనించి చిరుధాన్యాలు, కిరుధాన్యాలు, తృణధాన్యాలు అని పేరు పెట్టుకున్న మానవజాతి బుద్ధిమాంద్యానికి నాకు ఆశ్చర్యమవుతుంది. ఎందుకంటే ఈ వరి బియ్యము గోధుమలు తిని ఇంతవరకు మానవ జాతిలో లేని రోగాలన్నీ వచ్చి, మధుమేహం కానించి, బీపీ కానించి, థైరాయిడ్ ప్రాబ్లము, రుమెటిజం ప్రాబ్లము అన్నిటికీ మూల కారణం ఈ వాణిజ్యీకరణం పేరుతో మనం ఎంచుకున్న ఈ సిరిధాన్యాల కాకుండా వరి బియ్యము గోధుమలే నిజమైన ధాన్యాలని నమ్మిన మానవ జాతికి నేను రెండు చేతులెత్తి నమస్కారం చేయాల్సి వస్తుంది. ఇది వ్యంగ్యంగా చెబుతున్నాను. ఆ రెండు ధాన్యాలు తినటం వల్ల మన రక్తం సమతూలనం తప్పుతుంది. రక్తంలోకి గ్లూకోజు వరదలాగా వచ్చి హోమియోస్టాసిస్ ఆఫ్ బ్లడ్ని, అంటే రక్తపు సమతూలనాన్ని అసమతూలనం చేయటంలో ప్రాముఖ్యమైన పాత్ర వహిస్తున్నాయి బియ్యము, వరి బియ్యము, గోధుమలు. ఎందుకు? ఇందులో పీచు పదార్థం దేవుడు అమర్చలేదు. పైన పొట్టు మాత్రమే, ఒక్క లేయరు మాత్రమే నారు అంశము. అది పాయింట్ టూ గ్రామ్స్ వరి బియ్యంలో. చాలామంది వరి బియ్యము మేము పాతకాలం నుంచి పండిస్తున్నాం, నల్ల బియ్యము, తెల్ల బియ్యము, గోధుమ బియ్యము, ఎర్ర బియ్యము, ఏ బియ్యమైనా వరి బియ్యము వరి బియ్యమే. అందులో ఉన్న నారు అంశము పాయింట్ టూ గ్రామ్సే. మీరు బసుమతి రైస్ తిన్నా, గోధుమ వరి బియ్యం తిన్నా, ఎర్ర వరి బియ్యం తిన్నా, ఇలా కొంతమంది మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము, మన పాతకాలపు నాటి వరి బియ్యం తింటున్నాము. ఏ బియ్యము తిన్నా మీకు రోగము రావటము ఖాయము, ఉన్న రోగము పోకుండా ఉండటము ఖాయము.
ఎందుకంటే వరి బియ్యము తింటే రక్తంలో గ్లూకోజ్ ప్రమాణం వరదలాగా వస్తుంది. ఆ ఎక్కువైన గ్లూకోజ్ రక్తాన్ని అసమతులనం చేస్తుంది. రక్తమే ప్రతి జీవకోశాన్ని స్పర్శించి శక్తినివ్వాలి, కల్మషాల్ని తీయాలి. ఆ రక్తాన్నే మనం అసమతోలనం చేస్తే ఇంకా ఆరోగ్యం ఎక్కడా అని వైజ్ఞానికంగా ప్రశ్నిస్తున్నాను. అంటే మీరు మీ ఆహారాన్ని వరి బియ్యం నుంచి మార్చకుంటే మీకు ఆరోగ్యం లేదు. గోధుమలు తింటే ఇంకా రెండు ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. అందులో గ్లూటెన్ అనే ప్రోటీను మీ పేగుల్లో సూక్ష్మ పోషకాంశాల్ని పీల్చుకోలేకుండా చేసే గుణం ఉంది కాబట్టి, అంతేకాకుండా ఈ ప్రోటీన్ మీ క్లోమగ్రంథిని కూడాను నిర్నామం చేసే దాంట్లో పాలు పంచుకుంటుంది కాబట్టి ఆరోగ్యం ఇంకా నెగిటివ్ అవుతుంది. అందుకే ఈ వరి బియ్యాన్ని, గోధుమల్ని నెగిటివ్ గ్రెయిన్స్ అని నేను పట్టించేశాను. అర్థమవుతుందా నేను చెప్పేదే? ఇది వైజ్ఞానికమైన విషయం. నేను వచ్చి ఏదో siridhanyalu తృణధాన్యాలు మన వాళ్ళు పాత వాళ్ళు తింటున్నారు, అది తినండి మీకు ఆరోగ్యం బాగవుతుంది అని నేను చెప్పట్లేదు. ఎందుకు కొన్ని వేల సంవత్సరాలు మానవ జాతి, మన దేశమే కాదు అన్ని దేశాల్లో ఖండ ఖండాంతరాలుగా ఈ ధాన్యాల్ని పెంచుకొని తింటున్న వైనం, వైఖరి, దాఖలాలున్నాయి చరిత్రలో. ఆర్కియలాజికల్ స్టడీస్కి వెళ్తే the most and the first domesticated grasses, C four grasses, not your rice and wheat.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.